ఓం నమ శివాయ. శంభో శంకర హరంబర మాదేవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా ఈ vrushaba rashi వారికి ఎలా ఉంది ఒకసారి గవ్వలేసి చూడాలి. ఒకసారి గవ్వలేసి చూద్దామండి ఈ vrushaba rashi వారికి. చూడండి, vrushaba rashi వారికి ఇక్కడ ఒకటి బోల్తా పడ్డది, ఇక్కడ ఒక బోల్తా పడ్డది, ఇక్కడ ఒక బోల్తా పడ్డదండి. మూడు బోల్తా పడ్డాయండి. 2 1 2 2 చిత్త పడ్డాయండి. ఈ రెండు చిత్త పడ్డాయి. ఆ అదృష్టం రేకాటంలో, బలం రేకాటంలో మూడు చిక్కులంటే మూడు గండాలండి. మూడు గండాలంటే ఏమేం గండాలంటే, చిన్నప్పుడు ఒక నీటి గండం, చిన్నప్పుడు ఒక నీటి గండం, రెండోది యాక్సిడెంట్ గండం. యాక్సిడెంట్ గండం అంటే బండి గండం, రథం గండం అలాంటివి ఉంటాయి. చిన్న చిన్న గండాలు ఉంటాయి. ఆ గండాలు వెళ్ళిపోతాయండి, ఏం టెన్షన్ తీసుకోకండి. మూడోది ఒక పిఎస్, పోలీస్ స్టేషన్, కోర్టు కచేరీ అలాంటివి వెళ్ళాలి ఉన్నది మీ భాగ్యంలా. కానీ అలాంటివి కూడా వెళ్ళి వస్తారు. చిన్న చిన్న పనులు అవి కామన్ అయిపోతాయి. మీరు దోస్తానం గురించి కానీ వెళ్ళిపోతారండి. దోస్తానంలో కానీ ఒకరికి మీరు హెల్ప్ చేసేవారు అవుతారు. మీ అనుకున్న పనుల్లో మీకు బాగా జరుగుతుందండి. మీరు ఏ పని చేసినా కానీ మంచిగా ఉంది. ఆ భగవంతుని దయ వలన రాబోయే దినాల్లో కూడా మంచిగా ఉంది. ఆ భగవంతుడు మీకు తప్పకుండా సహకారం చేస్తాడు. ఆ భగవంతుడు మీకు చల్లగా చూసుకుంటారు. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతాయండి. ఈ సంవత్సరం మీరు ఏ పని చేసినా కానీ మంచిగా ఉందండి. కానీ మీ రాత రాశి ఫలము ఈ సంవత్సరం ఎక్కడ పైన మీ పేరు మీద బాగుందండి. కానీ గడియలు, రేకాటములు, మీ మీద నరకన్నులు, లోకల కన్ను, ఎడుపు మీ ఇంటి మీద చాలామంది ఉన్నారండి. కానీ మీ బండికి ఒక నిమ్మకాయ, ఒక జిడిగింజ, ఒక గవ్వ, గవ్వ అంటే ఇలాంటి గవ్వ ఉంటుందండి. ఆ గవ్వ మీ బండికి కట్టండి, కానీ మా మంచి గడియ ఉంటుంది. మీ లేకుంటే మీ అంత కట్టక మీకు చేత కాకపోతే మీ ఎడమ కాళ్ళకు ఒక నల్ల దారం కట్టండి. లెఫ్ట్ కాళ్ళకి, లెఫ్ట్ కాళ్ళు అంటే ఎడమ కాళ్ళు, ఎడమ కాళ్ళకు ఒక నల్ల దారం కట్టండి. నల్ల దారం కడితే మీకు ఎక్కడ పైన మీకు దరిద్రం అనేది దూరం అయిపోతుందండి. మీరు ఏమన్నా ఆడపిల్ల ఉంటే ఆడపిల్లలు చూడండి అమ్మ, నల్ల కాడిక ఉంటుంది కదా, నల్ల కాడికి ఎడమ కాళ్ళకు పెట్టండి. ఆ కాడిక పెడితే మీకు వచ్చే దరిద్రం కూడా మీరు రోడ్డు మీద ఎక్కడ ఏం పెడతారనేది తెలియదండి. మనిషికుంటే 32 పనులు, ఈ 32 పనులలో ఏ పనులలో విషయం ఉన్నది అనేది ఎవరికి తెలియదండి. అందుకని చెప్తున్నాను, ఏదో ఒక పనులలో ఒక విషయం ఉంటుంది, దాని ఎవరి కన్ను ఎట్లా ఉన్నదో చెప్పలేము. ఆ నజర్ బంధు అది కాడానికి ఒక నల్ల కాడిక కానీ నల్ల దారం కానీ మీ ఎడమ కాళ్ళ కట్టండి. మీ అనుకున్న పనుల్లో మీకు బాగా అవుతుంది. ఎక్కడ పైన మీకు జయం జరుగుతుందండి. జై శ్రీరామ్.